రైతులందరికీ నమస్కారం. మనమైతే ఈ రోజు అయితే జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్ గ్రామంలో అయితే ఉన్నాము. మనతో పాటు ప్రతీష్ గారు అయితే ఉన్నారు. వీళ్ళు గత రెండు సంవత్సరాలుగా వీళ్ళైతే అంటే సోనాలి బ్రీడ్ అయితే పెంచుతున్నారు. నార్మల్గా వీళ్ళు అంటే ఇనీషియల్గా ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది, ఈ బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవడానికి ముఖ్య కారణాలు ఏంటి, అంటే ఆదాయం ఎంత పొందుతున్నారు, పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
అంటే మీరు ఇంతకుముందు ఇది ఎక్కడ చూసి స్టార్ట్ చేశారన్న?
ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్లో షెడ్ వేసినాము ఫస్ట్.
ఓకే.
తర్వాత దాని ఖర్చు వచ్చేసి పది లక్షలు పెట్టుబడి అయింది.
మీకంటే ఊళ్ళో అంటే దేనికి పది లక్షలు పెట్టుబడి అయింది?
అంటే షెడ్ నిర్మాణము, బయట ఫెన్సింగు, లోపల ఇంకా ఎక్విప్మెంట్స్ అట్లాంటివి.
ఫెన్సింగ్ ఇట్లా. ఓకే ఓకే. అంటే ఇది ఎంత లేసారండి షెడ్ కన్స్ట్రక్షన్ ఫెన్సింగ్ కానీ?
ఇది ముప్పై గుంటలలో వేసినాం అన్న.
ముప్పై గుంటల షెడ్ ఫెన్సింగ్ కానీ లేకపోతే ఇది మొత్తం చుట్టుపక్కల వేసారు. నార్మల్గా అంటే మీరు ఈ బ్రీడ్ ఎక్కడ తీసుకొచ్చారన్న?
ఈ బ్రీడు సొనాలి బ్రీడ్ అనేది ఇప్పుడు మనకు ఇంతకుముందు హైదరాబాద్లో కూడా దొరికింది.
ఓకే,
ఇప్పుడైతే కొంచెం నార్మల్ ఇక్కడిక్కడనే హ్యాచరీస్ అయినాయి. ఇక్కడ నుంచి కూడా దగ్గర దగ్గరనే దొరుకుతుంది ఇప్పుడు మనకు.
దగ్గర దగ్గర దొరుకుతున్నాయి. ఓకే ఓకే.
అంటే ఒక డీలర్ ఉన్నాడు మాకు, అతనే తీసుకొచ్చి ఇచ్చేస్తాడు.
ఇప్పుడు నార్మల్గా అంటే ఓన్లీ మీరు సోనాలి బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవడం కారణం ఏంటిది?
సొనాలి అంటే మనం ఫస్ట్ మేము నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోళ్ళు అనుకున్నాం, దేశీ దేశీ కోళ్ళు.
ఓకే, దేశీ నాటు వాళ్ళు.
అది కొంచెం ఫస్ట్ వేస్తే ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ వేస్తే వైరస్ వచ్చి కొంచెం ఈ వైరస్ వచ్చి కొంచెం తట్టుకోలేవు, మన వాతావరణం తట్టుకోలేవు.
ఓకే ఓకే, తట్టుకోలేవు. ఓకే
తర్వాత వేరే వాళ్ళు చెప్తే ఇట్లా సోనాలి బ్రీడ్ బాగుంటుంది, వైరస్ వైరస్ ఒకవేళ వచ్చినా తట్టుకోగలుగుతాయి, కొంచెం మొటాలిటీ కూడా తక్కువ ఉంటుంది ఇందులో అని చెప్పానంటే సరే అని చెప్పి ఇది ఎంచుకున్నాం.
ఓకే, బాగుంటుంది, తట్టుకుంటుంది. ఓకే. అంటే మీరు ఎన్ని రోజుల పిల్లలు తీసుకొచ్చారు?
ఇప్పుడు వన్ డే పిల్లలు ఫస్ట్లో నాకు అవగాహన లేనప్పుడు ఒక వన్ మంత్ వన్ మంత్ తీసుకొచ్చున్నా.
లేకపోతే వన్ మంత్ తీసుకొచ్చారు,
వన్ మంత్ వచ్చేసి మనకు వంద రూపాయలు పట్టింది అప్పుడు.
వంద రూపాయలు పడ్డది.
బ్రూడింగ్ అన్నీ అయిపోయినాక ఇస్తారు అట్లా.
ఓకే. నార్మల్గా అంటే మీరు అంటే ఇది ఏం చేస్తారండి ఇప్పుడు? అంటే గుళ్ళు గుడ్ల గురించి లేకపోతే మీట్ పర్పస్లో?
ఏ లేదు, మీట్ పర్పస్ అమ్మేస్తాం.
మీరు ఓన్లీ మీట్ పర్పస్లో అమ్మేస్తారా?
మీట్ పర్పస్ అవును.
అంటే నార్మల్గా ఇది గుడ్డు పెడితే ఎన్ని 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 రోజుల వరకు పెట్టచ్చు అవకాశం ఉంది?
వన్ పాయింట్ టూ కేజీ వస్తే పెడుతుంది, అంటే మనకు సిక్స్ మంత్స్ పడుతుంది దాదాపు.
పెట్టుదా? సిక్స్ మంత్స్ పడుతుంది అప్రాక్స్. అంటే వన్ పాయింట్ టూ కేజీ కన్నా తక్కువ ఉన్నప్పుడు పెట్టదా అన్న గుడ్డు?
పెట్టది పెట్టదు
పెట్టదా? అప్రాక్స్ అంటే ఎన్ని గుడ్లు పెట్టే ఛాన్సెస్ ఉన్నది?
అంతే. స్టార్ట్ అయింది అంటే ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ దాకా పెడతాయి, మళ్ళీ బంద్ చేసి మళ్ళీ పెడతాయి. మనం ఎప్పుడు గుడ్లు పెట్టేదాకానైతే ఉంచలేదు, ఎప్పుడు meat purpose అమ్మేసినాము అంతే.
Twenty. Okay okay.
సేమ్ నాటుకోడి ఎట్లా ఉంటుందో సేమ్ అంతే ఉంటుంది.
సేమ్ అంటే నా నార్మల్గా అంటే నాటుకోడి అంటే మనకు దేశవాళి కానీ ఇదంటే ఇది బ్రీడ్
దేశవాళ ఇది ఒరిజిన్ వచ్చేసి బంగ్లాదేశ్ ఒరిజిన్ ఫస్ట్లో. ఇక అక్కడ నుంచి ఇది ఇప్పుడు ఈ నాటుకోడి సేమ్ మన నాటుకోడి ఎట్లుంటుందో సేమ్ అంతే ఉంటుంది.
నాటుకోడి అంటే ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయన్న ఇప్పుడు సోనాలి బ్రీడు?
ఇప్పుడు ఇప్పుడు సోనాలి బ్రీడ్ ఇప్పుడు చిక్స్ వచ్చేసి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి
అంటే మీరు చిక్స్ అంటే మీరు one day chicks separate ఇప్పుడు వన్ డే చిక్స్ తీసుకొస్తారా?
one day. ఇప్పుడు ఇప్పుడు వన్ డే చిక్స్ తీసుకొచ్చుకుంటున్నాం. అంటే మనకు కొంచెం అవగాహన వచ్చింది కాబట్టి దాని గురించి ఏం చేయాలని తెలుసు కాబట్టి ఇప్పుడు వన్ డే చిక్స్ తీసుకొచ్చుకుంటున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు వన్ డే చిక్స్కి ఎంత పడుతుంది cost?
One day chicks ఇప్పుడు thirty five to forty rupees ఉన్నది ప్రజెంట్ అయితే.
Thirty five to forty.
థర్టీ ఎయిట్ రూపీస్ మొన్న తీసుకొచ్చుకున్నా, థర్టీ ఎయిట్ Rupees పడ్డది.
Okay. అంటే అప్రాక్స్ అంటే దాని మెయింటెనెన్స్ ఏమేమి మెయింటెనెన్స్ చేస్తారా? Chicks maintenance.
maintenance feed ఉంటుంది, కొంచెం యాంటీబయాటిక్ మెడిసిన్స్ ఉంటాయి, ఈ చిన్న చిన్న వ్యాక్సిన్స్ ఉంటాయి.
ఓకే okay. అంటే మీ మోటాలిటీ అంటే ఏమైనా తట్టుకుంటే ఏమైనా చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయా?
తట్టుకుని చనిపోయే ఛాన్స్ అంటే ఇప్పుడు నాకు ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకొచ్చుకుంటే అలా ఒక ఒక ట్వంటీ దాకా పోతున్నాయి అంతే. అంటే లాస్ట్ మనం అమ్మే స్టేజ్కి వచ్చేసరికి ట్వంటీ దాకా వెళ్ళిపోతాయి అంతే.
ట్వంటీ దాకా పోతున్నాయి. ఓకే. ఇప్పుడు అప్రాక్స్ వన్ పాయింట్ టూ రావాలంటే మీకు సిక్స్ మంత్స్ పడుతున్నారు.
సిక్స్ మంత్స్ పడుతుంది. అవును, అంటే నేను ఫ్రీ రేంజ్లో పెంచుతున్నా కాబట్టి సిక్స్ మంత్స్ పడుతుంది.
అంటే మీకు ఫీడ్ సిక్స్ మంత్స్ పడుతుంది.
కొందరు లోపలనే షెడ్ లోపలనే క్లోజ్గా పెంచుకోవాలంటే ఫోర్ మంత్స్లో కూడా వచ్చేస్తుంది క్రాప్.
ఓకే. అంటే మీరు ఫీడ్ ఏమేమి వేస్తారండి ఇప్పుడు ఫీడు?
ఫీడు ఫస్ట్ ఒక టూ మంత్స్ దాకా ఇక్కడ మనకు దేశీ స్టా దేశీ స్టార్టర్ అని చెప్పి దొరుకుతుంది. సేమ్ బాయిలర్ బాయిలర్లో స్టార్ట్ ప్రీ స్టార్టర్ స్టార్టర్ ఎట్లుంటుందో దేశీలో కూడా దొరుకుతుంది ఇప్పుడు మనకు.
దొరుకుతుంది. Okay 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 okay
అది కామధేను ఆగ్రోవేట్ అని మనకు ఇక్కడ డీలర్ ఉన్నాడు మెట్పల్లిలో, అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటాం.
ఓకే. అప్రాక్స్ అంటే ఇప్పుడు మన ఒక కేజీ వచ్చేసి మీరు ఇప్పుడు ఎంత అమ్ముతారన్న మీట్? ఇప్పుడు
మీట్ మీట్కి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్ముతున్నాం రీటైల్గా అయితే.
ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్ముతారు. ఓకే.
హోల్సేల్ అయితేనేమో ఒక త్రీ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నాం.
త్రీ ఫిఫ్టీ అప్రాక్స్ అంటే మీరు సిక్స్ మంత్స్లో ఇప్పుడు అన్ని బతికే బతికే ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పుడు మీరు బతికే అన్న?
అవును, సిక్స్ మంత్స్లో అన్నీ బతుకుతున్నాయి ఇప్పుడు. అంటే ఒక ట్వంటీ పోతున్నాయి, ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ చిన్నపిల్లలు అప్పుడు చిన్నపిల్లలప్పుడు ఒక ఫైవ్ పోతాయి, ఒక ఇంకో సెకండ్ మంత్లో ఒక ఫైవ్ పోతాయి, అట్లా అట్లా అయిపోతాయి.
ఓకే. అంటే ఓన్లీ చిన్న పిల్లలు ఉన్నప్పుడు మాత్రమే చనిపోతున్నాయి. ఇప్పుడు పెద్ద ఇప్పుడు పెద్ద పెరిగినాక అదే ఇక అప్పుడు అ- అక్కడికి అయిపోతాయి ఇక
ఒక ట్వంటీ కంటే ఎక్కువ మోటాలిటీ లేదు ఇది ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్లో.
ట్వంటీ కంటే. నార్మల్ నార్మల్గా అంటే ఇప్పుడు మీకు ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది? సిక్స్ మంత్స్ పడుతుంది కన్నా
సిక్స్ మంత్స్ పడుతుంది కదన్నా. ఇప్పుడు మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్కి లక్ష డెబ్బై నుంచి లక్ష ఎనభై వేలు దాకా లాభం ఉంటుంది. అందులో మనకు ఖర్చులు తీసేస్తే అరవై వేలు దాకా ఖర్చులు అవుతున్నాయి అంతే.
లాభం ఉంటుంది. అరవై వేల దాకా ఖర్చులు అవుతున్నాయి.
అరవై వేలు దాకా దానా ఖర్చు, ఇక ఏదైనా కరెంట్ బిల్ మెయింటెనెన్స్ అవన్నీ ఒక అరవై వేలు దాకా వేసేసుకుంటున్నాం.
ఓకే ఓకే. అంటే మీకు ఇప్పుడు మెయింటెనెన్స్ అవుతుందండి నార్మల్గా. ఇప్పుడు మీరు దీని మీద కాకుండా ఇప్పుడు బయట ఇప్పుడు ఆవులు కానీ బర్రెలు కానీ ఉన్నాయి కానీ ఇప్పుడు మీ మెయింటెనెన్స్ అవుతుంది అంటే ఇప్పుడు మీరు ప్రత్యేకించి దేని మీద ఉన్నారు కాబట్టి
అవును అవును, మెయింటెనెన్స్ అవుతుంది అన్న. అంటే మా నాన్న ఇద్దరు నేను ఇద్దరం కలిసి చేసుకుంటాము.
చేసుకుంటారు.
అవును
అప్రాక్స్ అంటే ఒక సిక్స్ మంత్స్కి వన్ ల్యాక్ వస్తుంది కాబట్టి బెటర్ ఉంది అంటారు.
అవును,
మీకు ఇనిషియల్గా అంటే ఇప్పుడు మీ షెడ్ పెట్టిన లాభం మొత్తం అంటే వచ్చిందా అన్న? షెడ్ మీద పె ఉందా?
లాభం ఉంది. అవును ఉంది, ఖర్చు ఉంది ఉంది.
షెడ్ మీద పెట్టిన ఖర్చు మొత్తం తీరిపోయినా ఉంది కదా ఇప్పుడే?
అంటే ఇప్పుడిప్పుడు కొంచెం అట్లా లాభాలకు వస్తుంది.
ఓకే. లా ప్రజెంట్ ఓకే.
ఫస్ట్లో కొంచెం లాస్ అయినాము, ఒక వన్ ఇయర్ దాకా లాస్ అయినాము.
అంటే బ్రీడ్ తెలియక లాస్ అయ్యారు ఎట్లా
బ్రీడ్ తెలియక లాస్ అయినాము. అంటే అవగాహన కూడా ఎవరు ఏమి చెప్పలేరు, ప్రికాషన్స్ కానీ ఇట్లా సజెషన్ కానీ ఏం చెప్పలేరు.
చెప్పలేదు. ఓకే ఓకే
వేరే వాళ్ళకు కూడా ఏం తెలుసుకున్నా అని కూడా ఏం లాభం లేకుంటుండే.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మా సొంతంగానే ఏం చేస్తే ఎంత మోటాలిటీ తగ్గుతుంది అనేది మా నుంచి మేమే తెలుసుకున్నాము.
అదే అంటే ఏమైనా ఇంకేమైనా మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ చేస్తారా మీరు ఈ- దీనికి?
అండ్
అంటే ఇప్పుడు అంటే ఇంజెక్షన్స్ కానీ సపరేట్ ఏమైనా ఏముండదు?
ఇంజెక్షన్స్ అయితే ఏమి ఉండయి. ఓన్లీ చిన్నపిల్లలు బ్రూడింగ్ బ్రూడింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే కొన్ని యాంటీబయాటిక్స్ ఇట్లా వ్యాక్సిన్స్ వాడతాం.
అదే అంటే ఇట్లా తొందర పెరగడానికి అట్లా ఏమైనా?
అది తొందరగా పెరగడానికి అయితే ఏం లేదు. తొందరగా పెరగడానికి అనుకుంటే మనం ఎంత ఫీడ్ పెడితే అంత తొందరగా పెరుగుతాయి.
ఓకే. అందరు ఇప్పుడు మీరు ఏం ఫీడ్ ఓన్లీ నార్మల్గా ఒక ఆకు పెడుతారు అంతే ఫీడ్.
ఇప్పుడు టూ మంత్స్ దాకా ఒక కంపెనీ ఫీడ్ వాడతాను.
ఓకే.
తర్వాత బయటకు వెళ్ళి ఇప్పుడు బయట స్టేజ్ బయటకు వెళ్ళేటప్పటికి ఫ్రీ రేంజ్లో తిరుగుతాయి కాబట్టి ఈ బయట ఉన్న చెత్త, ఇది మన కూరగాయలు కానీ మన మిగిలిపోయిన కూరగాయలు, ఈ పేడ ఇట్లా అవి తింటున్నాయి.
అదే అవే ఏరుకొని తింటాయి. ఓకే. అవి ఆటోమేటిక్గా తిని.
మక్కలు కానీ పోస్తా, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి ఇట్లా మక్కలు పోస్తా.
ఓకే ఓకే.
మక్కలు కానీ వడ్లు ఉంటే వడ్లు, సీజన్లో ఏది ఉంటే అది.
అంటే ఇప్పుడు ఇప్పుడు మార్కెటింగ్ ఎక్కడ చేసుకుంటారు మీరు? అంటే జనాలకి ఎట్లా తెలుస్తుంది?
మార్కెట్ మార్కెటింగ్ అంటే జనరల్ కంటే ఇప్పుడు కొందరు ఇప్పుడు డాబా వాళ్ళు కానీ ఇట్లా రెస్టారెంట్ వాళ్ళు కానీ మామూలుగా వచ్చి తీసుకెళ్తారు, రెగ్యులర్గా వచ్చి తీసుకెళ్తారు ఉన్నారు.
అదే అదే వచ్చి రెగ్యులర్గా వచ్చి తీసుకువెళ్తారు. అంటే టేస్ట్ ఎట్లుందండి ఇప్పుడు నార్మల్గా బయట బ్రీడ్ సో ఇప్పుడు దేశవాళీతో కంపేర్ చేస్తే టేస్ట్ బెటరేనా?
టేస్ట్ పరంగా టేస్ట్ అయితే నాకు ఇంతవరకు అయితే రిమార్క్ ఎప్పుడు ఎవరు చెప్పలేరు చెప్పలేరు సేమ్ దానిలాగానే ఉన్న టేస్ట్ కొంచెం పర్లేదు అని చెప్పని అన్నారు.
చెప్పలేదా? ఓకే. ఇప్పుడు అంటే నార్మల్గా దేశవాళీ పెంచినప్పుడు అప్రాక్స్ ఇప్పుడు వన్ పాయింట్ టూ కేజీ రావాలంటే ఎన్ని మంత్స్ పట్టచ్చు అన్న?
సేమ్ అది అది కూడా అంతే, సిక్స్ మంత్స్ నుంచి సెవెన్ మంత్స్ దాకా అది వస్తుంది.
సార్ సిక్స్ మంత్స్
మనం ఎంత ఫీడ్ పెడితే అంత తొందరగా వస్తుంది. కాకపోతే నేను ఏంటంటే స్లో ప్రాసెస్లో ఫ్రీ రేంజ్లో పెంచుతున్నా.
ఇప్పుడు మనకు అంటే మార్కెట్లో ఏమేమి అంటే బ్రీడ్స్ అందుబాటులో ఉన్నాయన్న? ఇప్పుడు సొనాలి ఓకే.
సొనాలి ఉంది, అసిల్ క్రాస్ ఉంది, ఇంకా గిరిరాజా, వనరాజా అవి కూడా ఉంటున్నాయి. కానీ కొంచెం అవి అసిల్ ఇవే వేయించుకోవడానికి మొటాలిటీ తక్కువ ఉంటుంది, మొటాలిటీ తక్కువ ఉన్నది.
అంటే మీరు ఇవే ఎంచుకోవడానికి కారణం ముఖ్య కారణం ఓన్లీ మొటాలిటీ తక్కువ ఉందని ఎంచుకున్నారు మీరు. అంటే ఇప్పుడు చుట్టుపక్కల ఇప్పుడు ఒక కొందరు కొందరు ఇప్పుడు మీరు అంటే గిరిరాజ్ అవి అన్నారు కదా, ఇక్కడ మార్కెట్ ఉండకపోవచ్చు కదా, దాని ప్రకారం.
దాన్ని మీట్ కానీ ఇప్పుడు అసిల్ క్రాస్ అనేది ఉన్నది. ఫస్ట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ చేసినాము అసిల్ క్రాస్ కూడా.
ఓకే ఓకే.
అసిల్ క్రాస్ ఇంత రాలేదు, అంటే మొటాలిటీ ఎక్కువ ఉండే. అసలు అది ఏంటంటే మొ మొత్తం మొటాలిటీ ఒక ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ దాకా ఉంటుంది.
మొటాలిటీ ఎక్కువ. అవునా? ఇప్పుడైతే మీకు బాగానే ఉంది అంటారు ఆదాయం పరంగా కానీ ఏదైనా.
ఇప్పుడైతే బాగానే ఉంది, ఆదాయం పరంగానైతే బాగానే ఉంది,
ఇప్పుడు అంటే నార్మల్గా అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చి డైరెక్ట్ కొనుక్కోపోతారు కాబట్టి మీకు ఏ ఇబ్బంది లేకుండా
ఏ ఇబ్బంది లేదు. అంటే నేను నా సొంతంగా ఇప్పుడు బయట తీసుకుపోయి అమ్మేసి బలవంతంగా అమ్మేయడానికి అయితే లేదు ప్రస్తుతానికి.
అమ్మద అదే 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 డైరెక్ట్ వాళ్ళే వచ్చి ఇష్టపడి కొనుక్కోపోతారు కాబట్టి.
వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తున్నారు.
అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఎగ్స్ గిట్లా మీకు ఈ సోనాలి బ్రీడ్లో లేవన్నా?
సొనాలి బ్రీడ్లో ఎక్స్ దాకా నేను ఉంచట్లేదు, అంటే మీట్ పర్పస్ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి.
పోవచ్చు అంటే అప్రాక్స్ ఎంత నుంచి అమ్ముతారు మీరు? వన్ పాయింట్ టూ వచ్చేదాకా అమ్ముతారా లేకపోతే
వన్ వన్ కేజీ నుంచి వన్ పాయింట్ వన్ కేజీ వచ్చిందంటే అది తీసేస్తున్నాను, అమ్మేస్తున్నాను.
అమ్మేస్తారు? అప్రాక్స్ ఎంత వెయిట్ వరకు ఉంచుతారు అన్న?
అప్రాక్సిమేట్లీ ఇప్పుడు పుంజు అయితేనేమో వన్ పాయింట్ ఫైవ్ అవుతుంది, వన్ పాయింట్ త్రీ నుంచి వన్ పాయింట్ ఫైవ్ దాకా వస్తుంది.
One point five. Okay,
పెట్టే మాత్రం వన్ పాయింట్ టూ లాస్ట్ ఇక, one point two one point three last ఇక.
one point two last. అప్పుడే మీకు గుడ్డు స్టార్ట్ అయింది కాబట్టి ఇక మీరు ఉంచలేరు.
గుడ్డు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు అంటే గుడ్డు కాస్ట్ ఇప్పుడు మీరు నార్మల్గా గుడ్లకు పెంచాలనుకుంటే అప్రాక్స్ ఎంత ఉంటుంది అన్న గుడ్డు కాస్ట్?
గుడ్ గుడ్డు కాస్ట్ వచ్చేసి పది రూపాయలు అమ్ముతున్నాం అమ్ముతాం
పది రూపాయలు అమ్ముతారు. అంటే అప్రాక్స్ ఒక గుడ్డు కోడి వచ్చేసి ఎన్ని గుడ్లు పెట్టచ్చు అప్రాక్స్గా?
ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఇక ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో twenty Twenty five పెడితే తర్వాత తగ్గుతాయి ఇక అట్లా
first starting. ఓకే. మీకు అంటే ఫీడ్ కాస్ట్ కానీ ఇవన్నీ వర్కౌట్ అవుతున్నాయి కదా?
అన్నీ వర్కౌట్ అయిపోతున్నాయి నాకు.
ఇప్పుడైతే మనకైతే అన్నగారు ప్ర చెప్తున్న ప్రకారం అయితే ఇప్పుడు వీళ్ళైతే సోనాలి బ్రీడ్ అయితే ఎంచుకున్నారు, ఎందుకంటే మొంటాలిటీ తక్కువ అయితే ఉందని చెప్తున్నారు. అలాగే వీళ్ళైతే అంటే ఆరు నెలల్లో అప్రాక్స్ ఐదు వందల కోట్లు పెంచితే వీళ్ళు అప్రాక్స్ ఒక అరవై వేలు ఖర్చులు పోయి ఒక లక్ష రూపాయలు అయితే మిగులుతున్నాయని చెప్పారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.